క్షేత్రంలో మిక్కిలి ప్రసిద్ధి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి నాడు కృత్తికా దీపోత్సవం అంటారు. సాధారణంగా మనం పాటించే నియమం ఏమిటంటే, కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు దేవాలయాలలో చేయాలి. కార్తీక పౌర్ణమి తిథి ఉన్నప్పుడు ఇంట్లో చేయాలి. పౌర్ణమి తిథిని ఇంట్లో కార్తీక పౌర్ణమిగా చేస్తాము. కృత్తికా నక్షత్రంతో చంద్రుడు కలిసిన రోజున కార్తీక పౌర్ణమిగా దేవాలయంలో చేస్తారు. ఈ దీపానికి ఎనలేని ప్రాముఖ్యం ఉంది. సనాతన ధర్మమంతా కూడా ఈ దీపం చుట్టూనే తిరుగుతుంది. పరమేశ్వరుణ్ణి దీపంతోనే పోలుస్తారు. ఆత్మని దీపంతోనే పోలుస్తారు. అందుకే ఆత్మజ్యోతి అంటారు. అలాగే పరమేశ్వరుడికి పరంజ్యోతి అని ఒక నామం. అక్కడ కార్తీక దీపం వెలిగించడం అంటే 16 రోజుల పండుగ. 16 రోజులు చేస్తారు ఆ పండుగని. 16 అంకెకి సనాతన ధర్మంలో విశేషమైన ప్రాధాన్యం ఉంది. షోడశి అమ్మవారు 16 కళలతో ఉంటుంది. చంద్రుడు 16 కళలతో ఉంటాడు. మనుషునికి 16 సంస్కారాలు చేస్తారు. సంస్కారం అంటే అతను ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి వీలుగా సంస్కరిస్తారు. ఉదాహరణకి భగవంతుడికి ఒక కొబ్బరికాయ కావాలనుకోండి, ఒక కొబ్బరికాయ కొడదామని మీరు అనుకున్నారు. సంస్కరించడం అనేది ఒకటి ఉంటుంది. ముందుగా కొబ్బరి బోండాన్ని తీసుకొస్తారు. ఆ కొబ్బరి బోండాన్ని ఒలుస్తారు. ఆ తరువాత చుట్టూ కొంత పీచు ఉంటుంది. ఆ పీచు కూడా తీసేస్తారు. సిక తీయకూడదు, సిక ఉండిపోతుంది. చక్కగా పీచంతా తీసి తీసుకొచ్చి అక్కడ పెడతారు. ఇప్పుడు కొబ్బరికాయ మీరు దేవాలయంలో కొట్టడానికి వీలైన రీతిని పొందింది. సంస్కరిస్తే బోండం కొబ్బరికాయ కొట్టడానికి యోగ్యమైంది, భగవంతుని చేరడానికి యోగ్యమైంది. అలా మనిషి పుట్టుకతో అజ్ఞాని. పుట్టుకతో భగవంతుణ్ణి చేరడానికి కావలసిన సాధనా సంపత్తులను తనకు తానుగా తెచ్చుకున్నవాడు కాడు. గురువు ఇస్తాడు, తల్లి ఇస్తుంది, తండ్రి ఇస్తాడు, సమాజం ఇస్తుంది, వీళ్ళందరూ ఇస్తారు. అందుకే సంస్కారాలు, ఈ సంస్కారాలు చేస్తూ వెళతారు. అందుకే సనాతన ధర్మంలో ఆ సంస్కారాలు కూడా 16. 16 సంస్కారాలు. 16వ సంస్కారం చిట్ట చివరిది. అది ఏది అంటే అగ్ని సంస్కారం, అంత్యేష్టి సంస్కారం. శరీరాన్ని పట్టుకెళ్లి కొడుకు హవిస్సుగా అగ్నిహోత్రంలో పడేయడం, అగ్నితోటే పూర్తి. 16 సంస్కారాలు ఏవి ఉన్నాయో అవి 16 చంద్రుని కలలు, షోడశ సంస్కారాలు అంటారు. మనకి సనాతన ధర్మంలో ఏ పెద్ద క్రతువు జరిగినా 16 రోజుల పండుగ ఉంటుంది. పెళ్లి జరిగిందనుకోండి, 16 రోజుల పండుగ చేస్తారు. ఈ 16 రోజుల పండుగలో మొదటి 3 రోజులు దేవతలందరికీ తెలియజేస్తారు. దేవతలందరికీ ఆహ్వానం పలుకుతారు. వాళ్ళు సిద్ధపడాలి. ముందు దేవతలు సిద్ధంగా ఉండాలి. ఆ ఉత్సవానికి మనం ధ్వజారోహణం అని ఒక కార్యం చేస్తాము. బ్రహ్మోత్సవం చేసేటప్పుడు ధ్వజాన్ని పైకెత్తుతాం.
ఆ ధ్వజాన్ని పైకెత్తితే దేవతలందరికీ ఆహ్వానం. ఎందుకంటే మీరేదైనా ఒక పెద్ద క్రతువు చేస్తున్నారంటే ఆ క్రతువులో దేవతలను ముందు పిలవాలి. ముందు వాళ్ళని పిలిచి కూర్చోబెట్టాలి. అంటే 16 రోజుల పండుగగా దేవతలందరికీ ఆహ్వానం చేస్తారు. అలా ఆహ్వానం చేస్తే మొదటి 3 రోజులు దేవతలని సిద్ధం చేస్తారు. అంటే పతాకాన్ని పైకెత్తి ఆ మండపాలన్నింటినీ కూడా సిద్ధం చేసి ఆ మండపాల్లోకి ముందు ప్రధానమైన దైవం ఎవరో ఆయన వస్తారు. అరుణాచలంలో ప్రధాన దైవం అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుడు. ఆయన వస్తారు. ఆయన పల్లకీలో వచ్చి అక్కడ సింహాసనం మీద కూర్చుంటారు. అలా 16 రోజులు ఉండాలి. అక్కడే ఉంటాయి ఉత్సవమూర్తులు. ఉత్సవమూర్తి అంటే ధ్రువమూర్తి. ఆయన్ని కూర్చోబెట్టి 3 రోజులు దేవతా ఆహ్వానమే చేస్తారు. ఉత్సవం అన్న మాటకు అర్థం ఏమిటి అంటే ఎందరో ఎదురు చూస్తూ ఉంటారు ఈశ్వరుణ్ణి చూడాలని. ఇంతమంది ఆలయంలోకి వెళ్ళి చూడలేరు. అలాగే భక్తులు ఈశ్వరుణ్ణి చూడాలని ఎలా తాపత్రయపడతారో అలాగే నా ఉత్సవం చూడటానికి ఇంతమంది పిల్లలు వచ్చారు, వీళ్ళందరినీ నేను అరుణాచలంలో ఈ కార్తీక జ్యోతికి 10 రోజులు 10 వాహనాల మీద వచ్చేటప్పుడు ఆయన ఒక రోజున వెండితో చేయబడిన నంది అంటే తెల్లగా ఉంటుంది. నందీశ్వరుడెంత తెల్లగా ఉంటాడో అంత తెల్లని నంది వాహనరూఢులై పార్వతీ పరమేశ్వరులు ఆలయ ప్రాకారాన్ని చుట్టి వస్తారు. ఇప్పుడు పరమేశ్వరుడు సంతోషంగా వాళ్ళందరినీ చూస్తూ ఆ వాహనం మీద వెళ్తారు. ఇప్పుడు ఆయన పరమ ప్రసన్నుడై మనల్ని చూశాడు కాబట్టి మన జీవితానికో సార్థక్యం. ఆయన అంతరంగిక పరివారంలో మనము ఒకళ్ళం అవుతాము. ఉత్సవంలో వెళ్ళినప్పుడు వాహనం మీద తిరుగుతుండగా చూశామంటే ఆయన్ని మనం చూశామని కాదు, మనల్ని ఆయన చూశాడని. మన భక్తి వల్ల ఆయన మనల్ని చూడాలి. ఉత్సవంలో వాహనం మీద బయటకు వస్తే ఆయన మనల్ని చూడటానికి జరిగి ఎంత మందో ప్రపంచవ్యాప్తంగా
మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.